Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే ఇప్పుడు శ్రావణ మాసం అనేది వస్తుంది కదండి. ఏంటంటే మనకి వరలక్ష్మి వ్రతం, అలాగే వినాయక చవితి, ఇంకా వస్తున్నవన్నీ పండగలే కదండి. ఈ పండగల టైంలో ప్రతి ఒక్కరి ఇంటికి ఆడవాళ్ళు అనేది ఉంటే నెలసరి ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం పండగల ముందు ఎలా క్లీన్ చేసుకోవాలని సింపుల్గా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడ మనము నెలసరి అయిన తర్వాత స్నానం చేస్తాం కదండి. అలాంటప్పుడే కాకుండా ఉట్టప్పుడైనా ఇలా స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు ఉప్పు అనేది వేసుకోవాలండి. పసుపు ఉప్పు అనేది వేసుకొని స్నానం చేస్తే మనకి చాలా మంచిది. ఎటువంటి దోషాలున్నా పోయి మనకేంటంటే మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తీసి ఆ 3 రోజులు ఏంటంటే ఆడవాళ్ళకి చాలా నీరసంగా ఉండి ఇలా నెగిటివ్ ఎనర్జీతో ఉంటుంది కదండి, అవన్నీ తీసి మనకి కూడా శుద్ధి అనేది జరుగుతుందండి. ఇలా పసుపు ఉప్పు అనేది వేసుకొని స్నానం చేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం పడుకుంటాం కదా, ఈ రోజుల్లో అయితే వేరేగా ఉండడం చాలా కష్టం అవుతుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం పడుకున్న పక్క బట్టలతో సహా అన్నీ మనం ఏంటంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. ఇంకా మనం స్నానం చేసిన నీటిలోనైతే ఇలాగ పసుపు ఉప్పు అనేది వేసుకుని స్నానం అయితే చేసుకుంటాము. అలా నెలసరి టైంలోనే కాకుండా ఎప్పుడు కూడా అలా ఆడవాళ్ళు అనేది అలా చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి తర్వాత ఇంకా మనం ఇల్లు అనేది మాప్ పెడతాం కదండి. అలాగే ఈ ఇల్లంతా ఓడ్చడానికి లేదా ఇల్లు కడుక్కోవడానికైనా ఇలాగ మనము తడిపెట్టుకున్న దాంట్లో కూడా మనం వాటర్లో కూడా ఇలాగ పసుపు ఉప్పు అనేది వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ చెప్తున్నాను, మనము ఏంటంటే ఫ్లోర్ క్లీనర్ లేదు అనేసి చాలామంది అనుకుంటారు. అలా కాకుండా ఇలా షాంపూ కూడా వేసి ఇలా క్లీన్ చేస్తే చాలా మంచిదండి. అలాగే ఇల్లు కూడా చాలా నీట్గా వస్తుంది మనం ఇలా కానీ క్లీన్ చేస్తే. ఫ్లోర్ క్లీనర్ అనేది ఉండాల్సిన పని లేదండి. ఇలా మనం ఒక షాంపూ అనేది వేసి అందులో కొంచెం పసుపు ఉప్పు అనేది వేసి ఇలాగ ఇంటికి మాప్ చేస్తే చాలా మంచిదండి. ఇలాగ ఇల్లు అనేది తుడుచుకున్నా లేదా కడుక్కున్నా చాలా మంచిది. మనము తర్వాత ఇలాగ 4 రోజులు అవుతుంది కదా మనకి నెలసరైన 4 రోజుల తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా 4 రోజుల వరకు మనము ఏం క్లీన్ చేయకూడదు. 3 డేస్ క్లీన్ చేసినా మళ్ళీ 4th day కూడా క్లీన్ చేయాలండి ఇలా ఇల్లునైతే. ఇంకా మనం ఇంట్లోనే కదా తిరుగుతూ ఉంటాము. మన ఒంట్లో ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా అదంతా ఇంటికి కూడా ఉంటుందండి. అలాంటప్పుడు మనం ఎలా చేసామంటే ఇంటికి చాలా మంచిదండి. ఇంకా ఇంట్లో ఏవైనా పురుగులు కానీ ఏవైనా ఉన్నా సరే పోతూ ఉంటాయి ఇలా కానీ మనం చేసామంటే.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా దేవుడి పట్టాలండి. ఇంకా మనం పూజ అనేది ఎప్పుడు చేసుకోవాలంటే నెలసరి అయిన తర్వాత 5వ రోజు నుంచి చేయకూడదండి. 5వ రోజు దేవుడిని క్లీన్ అనేది చేసుకొని దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం అనేది చేసుకొని 6వ రోజు నుంచి దీపం అయితే పెట్టుకోవాలండి. ఇంకా మనం పెట్టుకునేటప్పుడు ముట్టకుండా ఉంటే దేవుడు క్లీన్ చేయాల్సిన పని లేదండి. అటువైపు వెళ్లకుండా ఉండాలి. అలా కానీ వెళ్ళినట్టయితే ఇలాగ పూజా మందిరం కూడా 6వ రోజు నుంచి మనం ఫోటోలు అనేది క్లీన్ చేసి శుభ్రంగా శుభ్రంగా మనం పూజా మందిరాన్ని కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇంకా మనము ఇలా ఫోటోలు క్లీన్ చేసేటప్పుడు, మనం పూజా మందిరాన్ని క్లీన్ చేసేటప్పుడు మనము ఆ వాటర్లో ఏంటంటే ఈ క్లిప్ అనేది నా దగ్గర మిస్ అయిందండి. కొంచెం పసుపు అలాగే పచ్చకర్పూరం జవ్వాది పౌడర్ అనేది వేసి ఇలా ఫోటోలు అనేది క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా పూజా మందిరం కూడా మంచి సువాసనగా మంచి మనము పాజిటివ్గా ఉంటుందండి. ఇలా పచ్చకర్పూరం అలాగే జవ్వాది పౌడర్ అనేది ఈ నీటిలో వేసుకొని కొంచెం పసుపు అనేది వేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే మనకు పూజా మందిరంలో ఎటువంటి పురుగులు కానీ చీమలు కానీ వెళ్లకుండా, అలాగే మనకి పూజా మందిరంలోకి వెళ్ళగానే మంచి సువాసనగా ఉంటుందండి. ఇలాగైతే ఇంకా మనము బట్టలు అయితే మనం అన్నీ ముట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ బట్టలన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలండి. అలాగే 3 డేస్ తర్వాత కూడా ఇంట్లో ఉన్న బెడ్షీట్లతో సహా డోర్ కర్టెన్స్తో సహా ఇలాగ మనం బట్టలు అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇలాగ నెలసరి అయినప్పుడే కాదండి, మనం పండగలు వచ్చినా ఏవచ్చినా ఇలా చేసుకుంటే ఇంటికి పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉంటుందండి ఇల్లంతా కూడాను. ఏంటంటే మనం ఎప్పుడప్పుడు మాసినవైనా మనం పడుకున్నవైనా లేదంటే డోర్ కర్టెన్స్ అని బెడ్షీట్స్ అని ఇలాగ వాషింగ్ మిషన్లోని మనం 3 డేస్కే వేసుకోవాలి. 3 డేస్కి ఇంకా మనము వాషింగ్ మిషన్లో ఇలా బట్టలు అనేది వేసుకోవాలండి. వేసుకుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. ఎందుకంటే ఎప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకున్నామంటే మనకి పాజిటివ్గా ఉంటుంది, అలాగే ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంటుందండి. ఇంకా ఇక్కడ ఒకటైతే నేను చెప్తానండి. ఏంటంటే మనకి ఆడవాళ్ళకి నెలసరి ప్రాబ్లం అనేది వస్తుంది కదా, వస్తున్నప్పుడు కొంతమందికి అయితే టైంకి అనేది రాదండి, ఇటు అటు అవుతూ ఉంటుంది. నేనైతే ఒక పెద్ద ఆయన ప్రవచనాల్లో నేనైతే విన్నాను, నేను ఆచరించి ఇదైతే చెప్తున్నానండి. ఎందుకంటే మీకు కరెక్ట్ మన ఆడవాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుద్దండి. ఏంటంటే ఒక పెద్ద ఆయన ఇలా ప్రవచనాల్లో చెప్పారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఒక నెల ఇటు అటు అవుతూ 2 మంత్స్కి ఒకసారి అవుతూ ఉంటారు. అలా అయినప్పుడు ఏంటంటే మనము ఒక మంత్రం అనేది చెప్పామంటే మటుగా నిజంగా నాకైతే యూజ్ అయింది. నాకు కరెక్ట్గా అతను చెప్పినట్టు నేను చెప్పగానే నాకు ప్రతి నెల డేట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఆ మంత్రం ఏంటంటే హైం హ్రీం క్లీం నిత్య క్లీనా దేవతాయై నమః పాహిమాం రక్షమాం అని మీకు రోజులో ఎన్నిసార్లు అనుకుంటే పీరియడ్స్ వచ్చే ముందైనా సరే అలా అనుకోండి, మీకే యూజ్ అవుద్ది. యూజ్ అయిన తర్వాత కామెంట్ చేయండి. ఇది కూడా మీరు అతను చెప్పింది మీరు విన్నారా, ఎవరైనా పాటించారా అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను పాటించాను, నాకైతే అతను చెప్పినట్టు కరెక్ట్గానే నెల వచ్చేసరికి డేట్ అనేది వస్తుందండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్దని ఈ మంత్రం అయితే చెప్తున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము ఫోటోలు అనేది 6 డేస్ తర్వాత ఇలాగా క్లీన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం శుభ్రంగా ఏంటంటే పసుపు, పచ్చకర్పూరం, జవ్వాది పౌడర్ వేసి క్లీన్ చేసుకున్నాం కదా. తర్వాత పొడి క్లాత్ అనేది తీసుకొని తర్వాత మనం పసుపు కుంకుమ అనేది ఇలా పెట్టుకోవాలండి. చాలామంది ఇయర్ బడ్స్తో పెడతారు, నాకైతే అలా నచ్చదండి. నేనైతే వేలుతోనే ఇలాగ పెడతానండి. ఇంకా మనం 6 డేస్ తర్వాత ఇలాగ నీట్గా మన పూజా మందిరం అంతా క్లీన్ చేసుకొని తర్వాత మనం ఇలాగైతే చేసుకోవచ్చండి. ఇంకా మన ఇంట్లో పిల్లలు లాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు కూడా చేయకూడదండి. వాళ్ళు ఇంట్లో తిరుగుతూ ఉంటారు కదా, మనకి పూజా మందిరం వేరేగా ఉంటే దీపం అనేది పెట్టుకోవచ్చండి. కానీ వేరేగా లేకపోతే మట్టుగా వాళ్ళకి డేట్ పూర్తయినంత వరకు మనం పూజ అయితే చేసుకోకూడదు. మనము ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత అయితే మనము దీపారాధన అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడైతే ప్రతి ఒక్కరు ఏంటంటే దీపారాధన అనేది 6 డేస్ తర్వాత చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు అయితే పీరియడ్స్ అయినా 6 డేస్ తర్వాత చేసుకోవాలండి. ఇప్పుడైతే పండగలు అయితే వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్దని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో మట్టుగా నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏంటంటే ఫోటోలన్నీ క్లీన్ చేసిన తర్వాతే దీపారాధన అనేది చేయాలండి. ఇంకా ఇక్కడ మన ఇంట్లో చెప్పాను కదా, ఎవరైనా చిన్నపిల్లలు లాంటి వాళ్ళు ఉన్నా సరే మనం అప్పుడైతే దీపారాధన అనేది చేయకూడదండి. ఇంకా దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే మనము కుందులు ఉంటాయి కదా, మనము దీపారాధన చేసేటప్పుడు ఆ కుందులకైతే మనం దీపం పెట్టిన తర్వాత ఏంటంటే పసుపు కుంకుమ అనేది పెట్టాలండి. పెట్టిన తర్వాత ఏంటంటే పువ్వులు కూడా పెట్టాలండి. ఏంటంటే దీపం లక్ష్మీదేవితో సమానం కాబట్టి మనం ఏంటంటే దీపారాధన కుందుల్లో ఒత్తులైతే ముందు వేయకూడదండి. మనము ఒత్తులు ఎప్పుడు వేయాలంటే మనము మనం దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే ఆయిల్ ముందు వెయ్యాలండి. నూనె వడ్డించిన తర్వాత అప్పుడు ఒత్తులు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు నచ్చిన ప్రసాదం అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటే మనము కుందులకి చాలామంది అలాగే దీపారాధన అనేది చేసేస్తారు. చేసినప్పుడు ఏంటంటే మనం దీపారాధన కుందులకైతే మనం లక్ష్మీ స్వరూపంగా భావించి మనం ఏంటంటే పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టి దీపారాధన చేసిన తర్వాత అక్షింతలు అనేది వేసి దీపారాధన అనేది చేసుకోవాలండి. మనం పీరియడ్స్ అయిన 6 రోజుల తర్వాతే మనమైతే దీపారాధన అనేది చేసుకోవాలండి. ఇక్కడైతే ఏంటంటే మనం ఎలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతూ ఉంటుందండి. మనము పీరియడ్స్ అయినప్పుడే కాకుండా ఉట్టప్పుడు కూడా ఇలాగ మనం మామూలుగా ఉండేటప్పుడు కూడా పసుపు ఉప్పు అనేది వేసి ఇల్లంతా క్లీన్ చేస్తే మన ఇంట్లో లక్ష్మీ కలగా ఉంటుంది. అలాగే ఎటువంటి పురుగులు లేకుండా నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుందండి. ఇలా మామూలుగానే ఇలా చేసుకోవచ్చు. మనం ఏంటంటే పీరియడ్స్ అయిన ఆ 4 రోజుల వరకు పూజా మందిరం వైపు అస్సలు వెళ్ళకూడదండి. ఏంటంటే 5వ రోజు నుంచి మనం ఇలా క్లీన్ చేసిన తర్వాతే మనం పూజా మందిరంలోకి అయితే వెళ్ళాలండి. అంతేగాని 3 డేస్ వరకు అటైతే మనం ముట్టుకోకూడదు. ఇంకా మనమైతే ఇలాగ ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఇలాగ మనము పూజ చేసుకున్న తర్వాత ధూపం అయితే వేసుకోవాలండి. ధూపం అనేది వేసుకుంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోయి మన ఇల్లంతా పాజిటివ్గా ప్రశాంతంగా ఉంటుంది. ఆ వీడియో క్లిప్ అయితే నా దగ్గర మిస్ అయిందండి. ఏంటంటే మనం ఇవన్నీ చేసినా సరే ధూపం అనేది ఇంట్లో వేసుకోవాలండి. గుగ్గిలం, సాంబ్రాణి, అలాగే పచ్చకర్పూరం ఇవన్నీ వేసి ఇంట్లో ధూపం అనేది వేసుకోవాలి. ఇంకా ఆవు పిడకలతో ధూపం అనేది వేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఇంటికి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుందండి. ఇలాగ మనం ధూపం అనేది వేసుకుంటే నేను ధూపం వేసిన వీడియో అయితే క్లిప్ అయితే మిస్ అయిందండి, అందుకే ఇలా చెప్తున్నానండి. ఇలా నెక్స్ట్ ధూపం కూడా వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching friends. Take care. Bye bye.